నిలబడదు. ఏదో ఒక రాజు ఉజ్జియా రాజు వలె మరణిస్తారబ్బా. ఎందుకంటే వాక్యానుసారం జీవించటం వేరు, వాక్యం విని బ్రతకటం వేరు. తెలుసా మీకు? వాక్యానుసారం జీవించటం వేరు, వాక్యం విని బ్రతకటం వేరు. మీకు అర్థమవుతాడు చెప్తా. బైక్లో పూర్తిగా పెట్రోల్ అయిపోయింది అనుకోండి, ఒక గ్లాసు, ఓ టీ గ్లాసు లేదంటే ఓ మామూలు వాటర్ గ్లాస్ అంత దాంతో కాస్త పెట్రోల్ పోసామనుకో, ఆ ఆవిరి చేత కొంత దూరం పోయి ఆగిపోద్ది. అర్థమవుతుందా మీకు? పూర్తిగా ఆగిపోదు కానీ రన్నింగ్లో ఉంటుంది, కానీ ఎక్కువ దూరం పోయే ఛాన్సు. అదే లీటర్ పోసామనుకో 30 కిలోమీటర్లు దాటేద్ది. స్తోత్రా. ఇదే చెప్తున్నాడు, గూడు చెదిరి గుండె చెదిరిన ఇశ్రాయేలీలారా, వాక్యము లేక, ఆదరణ లేక, ఓదార్పు లేక, ఒక పక్క రాజు చనిపోయాడు, ఒక పక్క శత్రువు లేపబడ్డాడు. రోగం రూపంలో, వ్యాధి రూపంలో, కరువు రూపంలో, హృదయాలలో సమాధానం లేని రూపంలో సతమతమలాడుతున్న ఇశ్రాయేలులారా, నేను చెప్పట్లా, నేను చెప్తున్నానమ్మా. ఎవరు చెప్తున్నారా? యెషయా చెప్తున్నాడు. మీరు బాగా వింటున్నారు వాక్యాన్ని, స్తోత్రం చెప్పండి యెషయాకి. యెషయా చెప్తున్నాడు ఇప్పుడు ఇశ్రాయేలుతో, ఇలాంటి పరిస్థితులలో మీరుంటే చూడండి నా శైల, ఆ ఉజ్జియా చచ్చిపోయాడని బాధపడుతున్నారు, కానీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన రోగానికైనా దయ్యాలకే భయము కదా, రోగాలపైన రోగాలపై జయము, దయ్యాలకే భయము, రోగాల దయ్యాలకే భయము కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. హల్లెలూయా. ఆ మాటలు చెప్తున్నాడు ఆయన. వాళ్ళేమో ఊరుకో బాబు ఊరుకో, ఊరికే వచ్చేసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన పెద్ద ఆయన, ఆయన సైన్యములకు అధిపతి, ఆయన భగవంతుడు, ఆయనే అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు, నీ కొరకై సిలువనెత్తుకొని ఊరు బయటికి నడిచిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. కొట్టు గట్టిగా హల్లెలూయా. మీరు గమనించండి, దేవుని వాక్యం వెదజల్లబడతా అంటే కొందరు ఏందో నాయన నాకు అర్థం కాదు, సంతోషించరు, బాధపడుతుంటారు, సిగ్గుపడుతుంటారు.
దేనికి మనం సిగ్గుపడే చెప్పండి? యేసు రక్తం చేత కడగబడ్డ వారము. ధైర్యంగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు భరోసా ఇస్తున్నాడు యూదా ప్రజలకు. ఇదిగో నేను అట్ట అన్నప్పుడు మీరు ఎట్టున్నారు? అది నేనున్నా. ఏమే అశ్శూరు లేచాడా? బబులోను రాజు లేచాడా? లేని, నేనున్నా. స్తోత్రా. ఎర్ర సముద్రం నీళ్లు పాయలు చేయడానికి ఎన్ని జేసీబీలు పెట్టి ఎన్ని మోటార్లు పెట్టి కొట్టించారు వీళ్ళు నీళ్ళు బయటికి? లారీలు లారీలు ట్యాంకర్లు ట్యాంకర్లు దోలేరా? నేనున్నా, నేను ఉన్నవాడను ఆనువాడను. స్తోత్ర. భరోసా ఇస్తున్నాడు ఆయన. ఎవరికి? ఇశ్రాయేలీలకు, యూదా ప్రజలకు భరోసా ఇస్తున్నాడు. యెషయా బాధపడొద్దు, చూడు అత్యున్నతమైన సింహాసనం. ఆమె.
అంటే ప్రభా, వాటి విషయంలో ఈ దినమున మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. నిజమే, నువ్వు చూచుచున్న దేవుడు అని, ఆపదలకే దేవుని దూత కాదని, ప్రతి సమయము దేవుని దూత కాపుదల ఉన్నదని మరలా మీరు గుర్తు చేశారు. నిజమే, దేవుని దూత మనకి కాపుదల, ఒక భయభక్తి కలిగి జీవించాలని మీరు ఇచ్చిన ఈ వాగ్దానపు మాటను బట్టి కూడా నీకు స్తోత్రములు. అటువలే మేము ప్రభా దేవదూతలు మాకు తోడుగున్నారు, ఒక భయభక్తి కలిగి నీ ఎదుటిన ప్రభా మేము కూడా నిత్యము ఆరాధించేవారు ముందు కృపను దయచేయమని ఇంతవరకు నీ దాసుని నిలబెట్టి శ్రేష్టమైన వాక్కులు నింపినందుకు నీకు స్తోత్రం. దాసుని ఇంకా ఏడంతల ఆత్మతో నింపి అయా మీరు బహుగా వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నా. ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని, వాక్యము విత్తిన ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.